మరో మెరుపు దాడికి మేఘాలు సిద్ధమయ్యాయా? తెలుగు రాష్ట్రాలపై వరుణుడు కోసం ఇంకా తగ్గలేదా? అంటే అవుననే అంటున్నారు వాతావరణ అధికారులు. అయితే వణికిపోయే Weather Report ఇచ్చారు వాతావరణ నిపుణులు.
మేఘాలు చేస్తోన్న మెరుపు దాడికి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే ఆల్ టైమ్ రికార్డ్స్ బద్దలయ్యాయి. ఎన్నడూ లేనంత వర్షపాతం ఈసారి నమోదైంది. ఎటు చూసినా వరద బురదే కనిపిస్తోంది. ఆకలి కేకలే వినిపిస్తున్నాయి. మొత్తంగా వరద బాధితుల ఆవేదన వర్ణనాతీతం. తెలుగు రాష్ట్రాలను షేక్ చేసే వార్త చెప్పింది వాతావరణ శాఖ. ఈ నెల 5న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉందంటోంది. దీంతో రెండు రాష్ట్రాల్లో మరో 3 రోజులు వర్షాలు కురుస్తాయంటున్నారు అధికారులు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, యానాం, ఏలూరు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. రాబోయే 3-4 రోజులు మరింత అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ఇటు తెలంగాణలోని ఆదిలాబాద్, ఖమ్మం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, మెదక్ జిల్లాలతో పాటు సిద్దిపేట్, మల్కాజ్గిరి జిల్లాల్లోనూ వర్షాలు కురుస్తాయని హెచ్చరిస్తోంది వాతావరణ శాఖ. మొత్తంగా వాతావరణ శాఖ అధికారుల హెచ్చరికలతో ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. ముందస్తు చర్యలో భాగంగా ముంపు ప్రాంతాలపై ప్రత్యేక ఫోకస్ పెట్టాయి.